ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి మీ పవిత్రమైన అపూర్వమైన ఓటు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అనుకునేటట్టుంది మీ అందరూ అలా చూస్తున్నారు. పాపం ప్రతి దగ్గర నేను సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో నాయకులందరూ ఇదే మీకు చేశారు, వచ్చారు, చెప్పారు, మీరు ఓట్లు వేశారు, వాళ్ళు వెళ్ళారు, మళ్ళీ తిరిగి రాలేదు, మళ్ళీ ఇప్పుడే వస్తున్నారు ఓట్లు అడగడానికి. నేనైతే అలా కాదు, మీకు ఏవైతే మాట ఇచ్చానో అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, మీకోసం, మీ సేవ కోసం, మీలో మమేకమై మీలో ఒకరిగా ఉండి మీ సమస్యలు తెలుసుకొని రాజకీయం చేయడానికి వచ్చిన దాన్ని నేను. మీ మీద పెత్తనం చేసే పాలకురాలిని కానే కాదు, నేను కేవలం సేవకురాలిని, సేవ చేయాలనే ఇష్టంతో వచ్చిన దాన్ని. కాబట్టి ఎంత కష్టమైనా ఆ పనులన్నీ మీకు అందరికీ చేసి పెడతానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా సరే తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు, నాతో వచ్చి కూర్చొని మాట్లాడచ్చు, మీ సమస్యలు తీర్చుకోవచ్చు. ఎవరు చెప్పిన మాటలు వినబాకండి. నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి. అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి అందరూ చెప్పే మాటలు, అపోహలు ఏవి వినొద్దు. నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయి శక్తుల కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు. వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయో వాటిని తీసుకుపోయి ఎలా అమ్ముకుంటే మనకి ఎలా డబ్బులు వస్తాయో అవి మాత్రమే చేస్తున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు, ఇక్కడ మీకున్న ప్రత్యక్ష ఎమ్మెల్యే గారు. కాబట్టి నేనైతే అలా చెయ్యను, మీకు అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి మరీ మరీ మీకు మాట ఇస్తున్నాను. మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా, నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి. మీ నమ్మకం వమ్ము చేయకుండా నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటానని చెప్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్న అత్యంత ముఖ్యమైనది ఒక సెజ్ ఉంది మనకి, ఇఫ్కో సెజ్. దాంట్లో పారిశ్రామిక వాడగా దాన్ని మలుచుకొని ఇక్కడున్న ఎంతో మంది యువకులకి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను. ఎందుకు అంత గట్టిగా మాట ఇస్తున్నానంటే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కల అది. ఆ ఇఫ్కాన్ సెజ్ గురించి మేము ఎప్పటి నుంచో, మేము రాజకీయాలు రాకముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు, అయ్యో ఇది ఇక్కడ ఖాళీగా ఉంది, ఏం చేయలేదు, ఎందుకు చేయలేదు, ఇది కానీ చేస్తే మన నెల్లూరు జిల్లా పిల్లలకి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి, ఎంతో మంది ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు ఎంతో మంది స్వచ్ఛమైన నీరు ఇవ్వబోతున్నారు. ప్రతి గ్రామంలో నేను ఇప్పటి వరకు వెళ్ళి చూసిన ప్రతి గ్రామంలో నీటి సమస్య ఎంతో ఉంది. అది తీరాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా రావాలి. అలాగే బీసీ రక్షణ చట్టం తేబోతున్నారు. అలాగే పోర్ట్ రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుల్ని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఇక్కడ పాటూరులో నాకు తెలిసి ఈ మాల చూస్తే ఈరోజు చాలా మంది చేనేత కార్మికులు ఇక్కడ ఉన్నారు. ఎంతో అద్భుతంగా చేశారు. ముందుగా వాళ్ళకి నా ధన్యవాదాలు. చేనేత కార్మికులకి మగ్గం ఉంటే 200, మరమగ్గాలుంటే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు మీకు పెరగవు, ఈ ప్రభుత్వంలో పెరిగినట్టు. బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది. ప్రతి పేదవానికి 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనం ఇల్లు కూడా కట్టుకోబోతున్నాం. పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు, విదేశీ విద్య మళ్ళీ వస్తుంది యువకులకు అందరికీ, యువతి యువకులకు అందరికీ విదేశీ విద్య మళ్ళీ అందించబోతున్నారు. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. ఇన్ని సంక్షేమాలు మనకి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే రాబోతున్నాయి. అదేవిధంగా మనము అభివృద్ధి కూడా చేసుకోగలము. కాబట్టి మనము తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. పాడి ఇక్కడ మీకు లోకల్గా ఉన్న సమస్యలు తెలుసుకున్నాను నేను. వాటికన్నిటికీ మనము సమస్యలు తీర్చుకునే విధంగా పోదాము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాడి రైతులకు అందుబాటులోకి పశు వైద్యశాల లేదని విన్నాను. అది మనం తప్పకుండా నిర్మించుకుంటాం. ఇక్కడ ఈ గ్రామానికి పూర్వంలో వేసిన అండర్ గ్రౌండ్ పైప్ లైన్ల ద్వారా తాగునీరు అందించడం వలన ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. దానివలన మనము తిరిగి కొత్త పైప్ లైన్ వేసుకునే మార్గం చూసుకుందాము. మనం 7 ఎకరాల స్థలంలో ఉన్న గ్రామ శ్మశాన వాటికను కబ్జాకు గురి కాకుండా చుట్టూ ప్రహరీ గోడ నిర్మిస్తామని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
పట్టణాలకు వెళ్లి చదువుకోలేని నిరుపేద విద్యార్థులకు చదువుకోవడానికి ఈ గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటయ్యేలా కృషి చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మనము తెలుగుదేశం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము అభివృద్ధి అనే పదానికి అర్థం తెలుసుకుంటామని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అంటే ప్రజా ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. సంక్షేమాలు ఒకవైపు, అభివృద్ధి మరోవైపు, సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మన గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధిని మనం నోచుకోలేదని, ప్రతి ఒక్కరూ ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారని మనకందరికీ తెలుసు. కాబట్టి మనము తప్పకుండా తిరిగి మన పల్లెల్ని బాగు చేసుకోవాలన్నా, మనం అభివృద్ధి పదంలో నడవాలన్నా మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో అవసరం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మనం తప్పకుండా చేసుకోవాలి. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇప్పుడే ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ నెలకి 3000 లెక్కన ఇస్తా అన్నారు. 20 లక్షల జాబ్లు ఇస్తానని చెప్పారు. మహిళలు ఉన్నారు ఇక్కడ, మహిళలకి ఎన్నో ఉచిత పథకాలు ఇచ్చారు. ఉచితంగా మీరు బస్సులో ప్రయాణం చేయొచ్చు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తున్నారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలకి 15,000 లెక్కన ఇవ్వబోతున్నారు. అలాగే అవ్వాతాతలకి 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేయబోతున్నారు. వికలాంగుల పెన్షన్ 6,000. మనకి రాబోయే జూన్ నెలలో 3,000 4,000 కలిపి 7,000 మొదట అవ్వాతాతలకి పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి ఈ వాలంటరీ సిస్టమ్ అనేది మనం తీసేస్తామని చెప్పి ప్రజల్ని అపోహలో పెడుతున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళు. అలాంటిది ఏమీ లేదు, వాలంటరీ సిస్టమ్ అలాగే కంటిన్యూ అవుతుంది. మనము వారి వేతనం కూడా 5,000 నుంచి 10,000 వరకు చేశాము. కాబట్టి మనకి అదేవిధంగా రైతులకు పెట్టుబడి 20,000 లెక్కన ఇవ్వబోతున్నారు ప్రతి రైతుకు. అదేవిధంగా ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు.
పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు. ఇంట్లో తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి అటు తల్లిదండ్రులకి ఇటు బిడ్డలకి ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎంతో మంది బిడ్డలు నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు. వాళ్ళందరూ నా వెంట వస్తున్నారు. కాబట్టి నా సాయ శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్ సెజ్ని ఒక పారిశ్రామిక వాడిగా చేసి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోని యువకులకు అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఈ కోవూరు నియోజకవర్గాన్ని మనం అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసుకొని మనము ప్రశాంతంగా ఉండాలని. నా పేరు ప్రశాంతి, నన్ను ఎమ్మెల్యేగా ఎంచుకుంటే మీ కోవూరు నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుందని, ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటానని మీకు మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.